హలో, ఏంట్రా ఫోన్ మీద ఫోన్ చేసి దొబ్బుతున్నావు?
ఎరా, ప్లాన్ అంతా ఓకేనా?
ఇప్పుడు వరకు అంతా ఓకే.
ఇప్పుడు ఎక్కడున్నావు?
తర్వాత చేద్దాం పెట్టు.
అందరూ నార్మల్గా బిహేవ్ చేయండి, అటు తిరిగి చూడండి.
దొరికిపోయాం, దొరికిపోయాం, దొరికిపోయాం.
ఈ రోజు మన లైఫ్ క్లైమాక్స్.
నువ్వు ఆగురా, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఫాస్ట్గా వెళ్ళు.
జేమ్స్ బాండ్, నీకు ఈ నెంబర్ తప్ప ఇంకో నెంబర్ దొరకలేదేంట్రా? యబ్బా జస్ట్ మిస్. లేకపోతే ఏంటి పరిస్థితి?
ఆపరా, ఇప్పుడేం జరగలేదు కదా, ఎందుకో ముసలోళ్ళ దొబ్బుతావు?
నీ నోరు మూయవే నువ్వు. నేను ముందే చెప్పాను ముగ్గురు వద్దని, నా మాట ఇంటాక.
నేను చెప్పా నిన్నుండిపోమని.
ఫోన్ ఎత్తువే, ఎందుకో ఏమో తెలీదు.
ఏముండదురా, నన్ను తొందరగా ఇంటికి రమ్మని చెప్పలేక కారు కావాలంటారు అంతే.
సర్లే, స్లోగా బ్యాంక్కి వెళ్ళాలి. ఇక్కడ రైట్ తీసుకో.
చచ్చాంరా.
ఇప్పుడు ఎలా రా?
ఎక్కడ ఉంటారా మీరు?
మాధవపల్లి సార్.
బ్యాగ్ పోయిందని స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి.
కాశీ కాశీ వెళ్ళి కంప్లైంట్ ఇద్దామా?
వెళ్ళరా, వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు. అయినా డబ్బులు ఎక్కడ అంటే క్రికెట్ బెట్టింగ్ ఆడితే వచ్చినట్టవా? పిచ్చి నాకు. మధు, నేను ఇంటికి వెళ్ళవే.
మధు ఏంటి, అందరం వెళ్దాం. జరిగింది చాలదా?
హే, వెళ్తే అందరూ వెళ్దాం, లేదా అందరూ ఉందాం.
మధు చెప్పేది విను, మీ నాన్న ఫోన్ చేస్తూనే ఉంటాడు. మేము క్యాబ్లో వెళ్ళి ఆ డబ్బులు తీసుకొస్తాం. నువ్వు ఇంటికెళ్ళు, నువ్వు ఇంటికెళ్ళు.
రే రే వద్దురా, అసలే వాడు మనల్ని ఏం చేయకుండా వదిలేశాడు రా. అదృష్టం రా. రే ఊరికే వచ్చిన డబ్బు ఊరికే పోతుందిరా.
రేయ్, నా పరిస్థితి తెలుసు కదా, ఏదో సమతలు చెప్పకు. 1,20,00,000 ఎలా వదిలేస్తాం రా? హే మధు, నువ్వు ఇంటికెళ్ళు, నేను ఫోన్ చేసా, నువ్వు ఇంటికెళ్ళు.
సరే, జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త.
రేయ్, నువ్వు వెళ్ళి ఓ బ్యాగ్ కొనుక్కుని ఆ బ్యాంక్ పార్కింగ్కి వచ్చేసి, నేను వెళ్ళి ఆడికి ఫోన్ చేస్తా. నువ్వు వెళ్ళవే.
రే రే షిట్, నా ఫోన్ ఉందిరా, మర్చిపోయాను రా.
ఇప్పుడు నీకు ఆ ఫోన్తో ఏం అవసరం? త్వరగా వెళ్ళి ఓ బ్యాగ్ కొనుక్కురా పో.
సార్ నువ్వు రా, కలిసి వెళ్దాం.
రేయ్ దొబ్బకురా, చిన్న పిల్లలాగా వెళ్ళు, బ్యాగ్ కొనుక్కురా పో.
హలో అమిత్ భాయ్, మా వాళ్ళు వచ్చి క్యాష్ తీసుకున్నారా భాయ్?
వచ్చారు, కానీ మొత్తం అడ్జస్ట్ కాలేదు. 50 అడ్జస్ట్ అయినాయి, మిగతావి బ్యాంక్ వెంకట్ దగ్గర తీసుకోమన్నాను.
సరే భాయ్.
మీ గురించి చూసి చూసి ఇప్పుడే పడుకున్నారు సార్.
వెంకట్ గారు ఎక్కడున్నారు?
వచ్చేస్తున్నా, 5 minutes.
Okay. రై ఏంటని చెప్పు.
నువ్వు వెళ్ళరా, ఈ టైంలో బ్యాగ్ దొరకడం అంత కష్టం తెలుసా?
సర్లే.
ఎరా ఆడింకా రాలా? వీడేనా?
ఏమో.
హలో అన్నా, ఇక్కడ చిన్న పని ఉంది, చూసుకొని ఉస్మానియాకి వచ్చేస్తా.
వెంకట్?
కాసియా?
అవును.
సండే కదా, క్యాష్ కలెక్షన్ లేట్ అయింది. నోట్. 50 70 రావాలి, వస్తున్నాయి అందువే.
కొంచెం అర్జెంట్ అండి, చాలా దూరం వెళ్ళాలి.
ఒక్క నిమిషం. ఎక్కడ ఉన్నారా?
ఇంకా అరగంట పడుతుందన్న.
పార్టీ వెయిటింగ్ ఇక్కడ, ఇంకా అరగంట ఏంట్రా, త్వరగా రండి.
పోన్లేండి, మేము వెళ్ళి కలెక్ట్ చేసుకుంటాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి రా. వాడి నంబర్ రాసుకోండి.
సరే.
మీరు వాడు ఎక్కడ ఉంటే అక్కడ వెళ్ళి క్యాష్ తీసేసుకోండి. 9949169698.
ఓకే, thanks అన్న. పదరా పద.
నిన్నే, ఎవరు నువ్వు?
ఎవరూ లేని ఏకాకి.
ఎక్కడికి వెళ్తున్నావు?
కోటిపల్లిలో పని దొరుకుతుందంటే వెళ్తానండి. దారి తెలియక తికమక పడుతున్నాను.
ఆహా, కోటిపల్లికి వెళ్లే దారి ఇటు. ఎరా ఏకాకి, కోటిపల్లికి దారి అడిగి కొండపల్లి వైపు పోతున్నావే?
మనసు మార్చుకున్నాను.
మనసు మార్చుకుని పోలీసు.
డబ్బులు కలెక్ట్ చేసుకుంది రాణిగంజ్లో, ఉండేది మాదాపూర్లో. మరి కోటిలో వీళ్ళకేం పని?
Hello sir.
Amit ఎక్కడా?
సార్ ఇక్కడే బజార్లో ఉన్నా.
ఈరోజు మొత్తం ఎన్ని జరిగాయి?
సండే కదా సార్, పెద్దగా ఏమీ జరగలేదు. కానీ రెగ్యులర్ పార్టీ ఒకటి జరిగింది.
ఎంత?
సార్ అది
ఏం లేదు, చిన్న ఇన్ఫర్మేషన్ కోసం. పర్లే చెప్పు.
1.7 CR sir.
ఎక్కడిచ్చావు?
రెగ్యులర్ ప్లేస్లోనే సార్.
1,70,00,000 ఇచ్చావా?
లేదు సార్, నా దగ్గర మొత్తం 1.7 అడ్జస్ట్ కాలేదు. బ్యాలెన్స్ బ్యాంక్ వెంకట్కి చెప్పి ఇవ్వమన్నాను.
బ్యాంక్ వెంకట్ గారి నెంబర్ పంపించు. ఎంతమంది వచ్చారు?
ఎందుకు సార్, ఏమైంది?
తర్వాత చెప్తా అని చెప్పాగా, చెప్పు.
ఇద్దరు మనుషులు వచ్చారు సార్.
వాళ్ళ నెంబర్ కూడా పంపి.
Okay sir.
Lakshmi అమ్మ జాగ్రత్త, నేను బయటికి వెళ్ళి వస్తాను.
మళ్ళీ ఇంకో ప్లేస్ ఎందుకు, ఇక్కడే తీసుకుంటే పని అయిపోతుంది కదా.
ఆ పోలీసు వాడు మళ్ళీ వస్తే? అయినా నువ్వు క్యాబ్ బుక్ చేసావా?
చేశా.
హలో ఏడుకోండ్లా, వెంకటిచ్చా నంబరు.
ఎవరు? ఎర్రగడ్డ గోకుల్ థియేటర్లోకి రండి.
వస్తున్నా.
సార్ ఎక్కడికి వెళ్ళాలి? Erragadda Gokul theatre. Okay Arjun brother.
పోనీ తొందరగా పోనీ. ఓ 10 minutes ఉండు, వచ్చేస్తాం.
మళ్ళీ ఎక్కడ దింపాలి సార్?
మాదాపూర్కి వెళ్ళాలి.
మాదాపూర్. సార్ త్వరగా వచ్చేయండి. ఇడే ఉంటాడు.
ఏడుకోండ్లా?
అవును, వెంకట ఫోన్ చేశాడు. ఎంత?
70 కదా?
నోటు?
రేయ్, నీ దగ్గర ఉందేమో చూడు.
నా దగ్గర ఎందుకు ఉంటుందిరా?
ఏమైంది?
నోట్ కనిపించట్లేదు.
నోట్ లేకపోతే ఇవ్వడం కష్టం.
వెంకట్ కూడా ఫోన్ చేశాడు కదా.
నోట్ లేకపోతే కష్టం.
నేను
వెంకట్ కూడా చూపించాం.
చెప్పానుగా కష్టం.
మరి అక్కడే మర్చిపోయామంటావా?
వెంకట దగ్గర మర్చిపోయి ఉంటారు, వెళ్ళి చూసుకోండి.
సరే ఇక్కడే ఉంటావా?
ఇక్కడే ఉంటా.
రే పదరా.
ఎక్కడికి వెళ్ళకనే ప్లీజ్. రే డెఫినెట్గా వెంకట గారి దగ్గరే మర్చిపోయి ఉంటావు.
అన్న తొందరగా వెళ్ళానా, ఉస్మాన్ హాస్పిటల్కి వెళ్ళాలి.
ఏమైందన్నా?
ఏం లేదు, కవర్ మర్చిపోయాను, తొందరగా వెళ్ళి తీసుకోవాలి, లేకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు.
ఓకే.
తొందరగా వెళ్ళు.
హలో,
ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఎంతసేపు పెట్టరా?
ఎవడరా నువ్వు?
సి అజయ్ని.
Sir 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 sorry sir, number చూసుకోలేదు సార్.
అమిత్ పంపించిన పార్టీ డబ్బులు ఇచ్చేసావా?
చేశాను సార్. ఏమైంది సార్?
ఎంత ఇచ్చారా?
ఇప్పుడే 50 ఇచ్చా, మిగతా అమౌంట్ కోసం వెయిట్ చేయమంటే వాళ్ళే వెళ్ళి తీసుకుంటామన్నారు సార్.
ఎక్కడ తీసుకుంటా అన్నారు?
థియేటర్లో సార్.
ఏ థియేటర్లో రా?
ఎర్రగడ్డ గోకుల్ థియేటర్లో సార్. సామనుకున్నారా నాన్న?
ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు రా.
అయినా వాడు ఇంకా అక్కడే ఉంటాడు గ్యారంటీ ఏంటి? ఈ పాటికి ఎప్పుడో చెక్కేసి ఉంటాడు.
మన దగ్గర వేరే ఆప్షన్ ఉందా? ఆయన ఏం చేయాలో ఆలోచించి కూడా సావదంగుతున్నావు ఏంటి?
నువ్వు మర్చిపోయి నన్నంటావేట్రా?
అన్ని మూసుకుని కూర్చోరా, నువ్వు వెళ్ళు.
నన్నే అంటారా అన్నిటికీ?
ఏ నీ
ఎవడే ఉంటాడు?
ఎవడో నాకేం తెలుసురా, ఈ నంబర్ ఎవరి దగ్గర లేదు.
అంటే?
అయినా ఫోన్ చేస్తున్నారు, కాల్స్ వస్తున్నాయి, ఏం చేయను?